తప్పుకోవాలి సార్.
అదే మాకు కూడా
ఉంచారండి.
ఇట్లానే ఉంటుందండి. కింద కూర్చోవడానికి కూడా అవ్వటం లేదు. రోజు కడుక్కోవాల్సి వస్తుంది.
ఏమ్మా కడగాల్సి వస్తుంది.
రోజు కడుక్కు కడగాల్సి దుమ్మంతా మొక్క మీద దుమ్మంతా పాడైపోతుంది.
మొహం మీద కొడుతుంది.
వాన పడుతుంది, వాన పడితే నీరంతా మనుషులు బయట వస్తుంది. బయట కూర్చొని పని చేసుకున్నాను. అసలు ఉండాలంటేనే భయం వేస్తుంది. బండ్లు ఏమో స్పీడ్గా బాగా
మళ్ళీ రాకుండా ఉంటున్నారు.
ఓ పక్కన రోడ్లు అవుతున్నారు.
మరి ఎవరికి చెప్పలేదా రోడ్డు ఏమని అడగట్లేదా?
అడగడానికి నాయకులు ఎవరు రావటం లేదు కదండి. ఎవరు రావటంలా అంతే.
ఎన్నికలప్పుడేనా?
ఇటు ఎవరు రావటంలా,
ఎక్కడా? ఆ రోడ్లోనా?
ఇటు ఎవరు రావటం లేదు.
ఇటు వేయడా రోడ్డు ఆయన? అంటే ఆయన ఇటు తిరగడం వేయడేమో.
ఏమో ఇటు ఎవరు రావటం లేదు. పోనీ అడగదామన్నాను, ఎవరు రానప్పుడు.
అడుగుదాం, గట్టిగా అడుగుదాం సార్.
ఆ, అడగ.
సొల్యూషన్ చూసుకోవాలి కదా.
అవును,
ఆ పై రోడ్డు ఒకటి అయ్యింది, ఆ రోడ్డు ఈ రోడ్డు అలాగే ఉన్నాయి.
అంటే ఆ రోడ్డు ఎందుకు వేస్తారు? పై రోడ్డు
ఏ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, మినిస్టర్ గారు ఉన్నారు కదా, మనకెందుకంటే పబ్లిక్ అవసరం లేదు.
పబ్లిక్ అవసరం లేదని వదిలేశారా?
మరి అంతే కదండి. మనం చూస్తున్నాం కదా, మన సార్ నేను డెబ్బై ఐదు సంవత్సరాలు పెట్టి రాజకీయాలు చూస్తున్నాం. ఈ పెద్దలు ఎంత ఎంత సంగతి చేస్తారు మనకి తెలియదు.
ఇది అడుగుతున్నాం, రోడ్డు ఏమని చెప్తున్నాం ఏమంటే అంతే. ఏంటి రోడ్డు బాగానే ఉందా? రోడ్డు బాగుందా? ఈ రోడ్డు అంతా చాలా బాగుందా? ఎలాగా
మూడు
దుమ్ము ధూళితో వస్తుందా రోజు? మరి ఏడు నెలలు అయింది ఇక్కడ కూడా శంకుస్థాపన చేశారు మరి.
మీరే చేయించాలన్నా. డాక్టర్ హౌస్ దీపక్ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ పెట్టేసారు.
అబ్బా మీరేనా? గట్టిగా అడుగుతాం, అన్ని రోడ్లు ఏమంటున్నాం. రోడ్లు బాగున్నాయా? మొత్తం దుమ్మంతా లోపలే ఉంటుంది. మరి అడుగుతా లేదా అధికార పార్టీ వాళ్ళని ఎవరిని? మరి సంబరాలు చేసుకుంటున్నారు కదా వాళ్ళందరూ, పెద్ద పెద్ద సంబరాలు డ్రమ్ములు కొడుతున్నారు.
కనపడితే కదా అడగడానికి, కనపడితేనే ఈ సందులోకి అసలు ఎప్పుడు వచ్చారు?
కనబడితేనేనా?
ఎలా వచ్చి మాట్లాడితే ఏమని అడుగుతావు, ఎలా తీసుకొని ఊరుకో వెళ్ళిపోతావు.
అంతేనా? చెప్తాం. ఏ బోను రా, రా, నువ్వు కూడా ప్రజా సమస్యలు నువ్వు కూడా మాట్లాడితే కానీ రా.
ఏమా రోడ్డు బాగుందా? బాగుందా? పర్లేదా? గోతులు గీతులు బండి అంతా బాగుందా?
పర్లేదు మరి ఎందుకు చేస్తారు?
రండి మాట్లాడండి.
బాగా చేయాలి కదండి.
బాగు చేయాలా? అడుగుతున్నారా బాగు చేయమని?
ఎవరిని అడుగుతున్నామండి? ఎవరిని అడుగుతున్నాం?
ఎవరిని అడుగుతలేదా?
ఎవరు చేస్తారు మాకు బాగా? మాకు మాట్లాడారు. అలాగే మాట్లాడతారా?
రోడ్డు గురించి నీళ్ళు వస్తున్నాయా, దుమ్ము వస్తుందా లోపలికి? దుమ్మే ఎక్కువ వస్తుంది,
ఆ,
ఇబ్బంది ఉంది.
ఆ, ఎందుకు ఇబ్బంది లేదండి. చేయండి, బాగా చేయండి రోడ్లు.
అడుగుదాం, గట్టిగా అడుగుదాం.
ఆ,
రోడ్లు బాగాలేవండి. ఏ రోడ్లు ఆనొస్తే బురద వచ్చేస్తుంది సార్. రోడ్లు అంతగా బాగోలేదు. పంపులు పర్లేదు,
పంపులు కూడా రావట్లేదా?
వస్తున్నాయి సార్. రోడ్డే బాగాలేదు.
రోడ్లు బాగా ఎన్ని నెలల నుంచి?
రెండు నెలలు ఆరు నెలలు కరోనా
ఆరు నెలల నుంచి రావట్లా. అడుగుదాం.
రోడ్లు కొంచెం పడిపోతాయి.
పడిపోతున్నారా?
రోడ్డునే రోడ్డు
రోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయా?
అప్పుడు అంతగా జరగదు రోడ్డు.
మామూలు గుద్దుకుంటున్నారు.
ఏయో కొంచెం కొద్దిగా అంతేగాని రోడ్డు బట్టి బాగాలేదు.
బాగా మరి అడగట్లేదు ఎవరిని మీరు?
pawan kalyan మాయరా.
అడగరు. ఎందుకని? ఎలా వేయరు కదా అని అడగట్లేదు మీరు ఇంకా. అడుగుదాం, గట్టిగా అడుగుదాం. షాప్ పెట్టావా? తీసుకున్నావా? నేను రోడ్డు పరిస్థితి రోడ్లు బాగున్నాయా?
బాగాలేదు సార్. వర్షం వస్తే నీళ్ళు
నీళ్ళు స్టాక్ ఉండిపోతున్నాయి.
అవునట్లే గుంతలు గుంతలుగా ఉంటుంది.
వందలు వందలు ఉన్నాయి. లోపల వస్తున్నాయి నీళ్ళు,
నీళ్ళు లోపలికి రావట్లేదు సార్. ఇక్కడ రోడ్డు బాగోపోవడం వల్ల గుంతలుగా ఉండిపోయి నీళ్ళు స్టాక్ ఉంటున్నారు.
స్టాక్ ఉండిపోతున్నాయి. దోమలు గీమలు వచ్చేస్తాయా?
ఆ, దోమలు వస్తున్నాయి సార్.
దోమలు వస్తాయి. దోమలు వస్తాయా?
వస్తున్నాయి.
అడుగుదాం. ఏం పేరు? లక్ష్మి గారిని సంధ్య గారు. ఏమా
ఏం
ఏంటి స్ట్రీట్ లైట్ కూడా వెలగట్లేదా?
లైట్ ఎలగట్లేదండి. ఎలగట్లేదండి.
ఆ నెంబర్ నోట్ చేసుకో.
మా ఆయన చూసేవారు ఆయన.
పింఛన్ కూడా వేయట్లేదు. మీకు అరవై ఐదు ఏళ్ళు ఉండవా?
ఆయనే లేదండి.
ఆధార్ కార్డు మీద ఉందని వేయట్లేదా?
ఆ, మా ఆయన కూడా పింఛన్ ఇవ్వట్లేదండి.
నువ్వు ఒంటరి మహిళ, నువ్వు ఎవరు లేరా నీకు తోడు? చూడట్లా.
సంగం దొడ్లో స్ట్రీట్ లైట్ వెలిగితే కూడా అడగట్లేదా మీరు? ఏం వెలగట్లేదా ఈ లైట్? ఎలగదా? ఆ నెంబర్ నోట్ చేసుకో. నోట్ చేశారా?
అటు ఇటు మధ్యలో.
నేను మాట్లాడుతున్నాను, రేపు పంపిస్తాను. రేపు పంపిస్తాను, సరే. పెన్షన్ పెంచి ఇస్తా అన్నారు, జనానికి అందరికి పోతేస్తున్నారు. వాళ్ళు పెన్షన్ ఉన్నోళ్ళందరికి తీసేస్తున్నారు. రెండు వందలు ఉన్నప్పుడు ఇచ్చారు, రెండు వేలు అయినప్పుడు ఇచ్చారు, రెండు వేల రెండు వందల యాభై చేశారు కదా, తీసేశారు ఇంక అందరికి. ఇంకా తీసేస్తారు. రేపు లోకల్ ఎన్నికలు అయితే మున్సిపాలిటీ ఎన్నికలు ఉంటాయి కదా, కార్పొరేటర్ ఎన్నికలు అయితే ఉన్నోళ్ళకి కూడా తీసేస్తారు సగం మందికి. ఇంకా ఉంచరాలు, తెల్ల కార్డులు తీసేస్తారు, అలాగే పెన్షన్ తీసేస్తారు, బియ్యం కార్డు కూడా ఉంచరు వాళ్ళు ఏమి.
మరి ఎలా చేస్తారో లేని వాళ్ళు
మరి ఓటు వేసారుగా తినండి, వాళ్ళు ఓట్లు వేసారుగా తిందరు కానీ వాళ్ళు.
ఆయన తిన్నాక వేశారు.
లాయర్ గారు చెప్పారు చూసాక, వాళ్ళు తినడానికి వేసారంట ఓట్లు. బాగుంది, మాట్లాడతాను. కరెంట్ లైట్ రేపు మీ పెన్షన్ రేపు ఎవరో ఒకరు రేపు మాట్లాడు.
మన వాళ్ళు ఎవరైనా ఉంటే
అట్లాగే దుమ్మదంతా పడుతుంది ఏమన్నా? దుమ్ము పడుతుందా? వర్షం పడితే పర్లేదా? దానివల్ల కాదు, రోడ్డు కొత్తది వేస్తే బాగుంటుందా, ఇలాగుంటే బాగుంటుందా? హైట్ పెంచాలి, కొత్త రోడ్డు వేయాలి, లేకపోతే నీళ్ళు వస్తున్నాయా బాగా? రోడ్డు హైట్ కూడా పెంచాలి, ఈ లెంత్ పెంచాలి. రోడ్డు కొద్ది వెడల్పు ఉండాలి, కొత్త రోడ్డు కూడా పైకి పెంచి వేయాలి. ఇబ్బంది ఉంది. ఏ రావా ముందుకి. ఏంటి రోడ్డు బాగుందా మీకు? హైట్ కూడా పెంచాలి. రాళ్ళు కలవట్ల మీద రాళ్ళు వేయాలి. ఏంటంటే జానీ గారు పక్కన
ఆడు చెప్తాడు మామూలుగా నా ముందు బాలంటాడు.
అందరూ బయటకు వచ్చి ఉంటారు కదా. ఈ సభలో అందరూ వచ్చి బయట ఉంటారు కదా.
ఏంటి రోడ్డు ఏమైనా ఇబ్బంది ఉందా? పర్లేదు, బాగానే ఉందా? అదే ఈ రోడ్లు కొత్తగా వేయట్లేదు కదా, వేయట్లేదని చెప్తున్నా, కొంచెం బాగా ఇబ్బంది ఉంది. ఆరేడు నెలలు అయింది కదా, ఎనిమిది నెలలు అయిందా? షాప్ రెనోవేట్ చేస్తున్నారా? ఎప్పుడు పెడతారు? పాత లైన్ చేస్తున్నారా?
అదే రోడ్డు వేయమని అడుగుతున్నాం, చాలా రోజులు అయిపోయింది. ఈ రోడ్డు ఎప్పుడు వేస్తారు, బాగా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు అంటే ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఒకసారి అడుగుతున్నాం. వస్తున్నాడు లేదు, వస్తున్నాడు జనాన్ని ఆపేస్తుంది. నేను ఆపుతాను.
అలా వస్తాంటున్నారు పాపం, అందుకని చచ్చిపోతారు ఎవరు.
మనకెందుకే రోడ్డు బాగుందా? కొత్తది వేయాలా? కొత్త చేయాలా?
చేయాలండి.
చేయాలి. ఇక్కడ ఒక్క దగ్గరైనా బయట కూడా ఇబ్బంది ఉందా?
రోడ్డు బాగాలేదు, రోడ్డు బాగాలేదు, ఆ రోడ్డు మెయిన్ రోడ్డు బాగాలేదు.
ఈ రోడ్డు బాలా? మెయిన్ రోడ్డు బాగానే ఉందా? ఈ రోడ్డు వేయాలా? ఇబ్బంది ఉందా? చాలా రోజులు అయిందిగా. చెప్పండి. అనిల్ గారు చెప్పండి, రోడ్డు బాగుందా అండి? రోడ్డు అంతా బాగానే ఉందా? కొత్త రోడ్డు వేయాలి. లేదా బాగా కట్టుకుని ఉందా? ఇబ్బంది ఉంది.
బాగు చేయాలి పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను.
ఎక్కడి నుంచి ముందురా. అవునా? రోడ్డు బాగుందా? ఏ మాధవరావు, మాధవ అంతా బాగానే ఉందా? వేస్తారా? కొత్త రోడ్డు వేయాలా? అసలు వేయాలా? అడుగుతున్నారా మరి ప్రభుత్వం?
రోడ్లు ఇలా ఉన్నాయి, మీకున్న ఇబ్బందులు అడుగుతున్నారు, చెప్పండి.
సరే, ఈ ఒకసారి
ఒకసారి
ఒకసారి చేపిద్దాం.
ఒకసారి ఏమో ఒకసారి వేసా ఉన్నారు.
ఎవరిని ఏమన్నా డిస్టర్బెన్స్ చేయండి, మన పని మనం చేసుకొని పోదాం. డిస్టర్బెన్స్ చేయదు. ఏంటి మన పని మనం చేసుకొని పోదాం. ఎవరు చైర్మన్ గారు నమస్కారం.
రోడ్లు బాగాలేదా? గోతులు ఉన్నాయి బాగా. రోడ్లు బాగా గోతులు ఉన్నాయి. వేయాలా కొత్త రోడ్లు? వేయాలా? బాగాలేదా? ఆ బండి పక్కన కొత్త రోడ్లు వేయాలా?
రోడ్డు ఎలాగుంది?
కొత్త రోడ్లు వేయాలా? వేయాల్సిందేనా? వేయాలా? మరి చెప్తున్నారు ఇప్పుడు వైసీపీ వాళ్ళకి వచ్చారా? వాళ్ళకి చెప్పారా? చెప్పండి, ఏంటి చెప్పండి, మనం పన్నులు కడుతున్నాం, రోడ్డు వేయమని చెప్పండి. వాన వస్తే వాటర్ వచ్చేస్తుంది, మునిగిపోతుంది, బాగా ఇబ్బంది ఉందా? రిస్క్ అయిపోయింది,
మన హ్యాండ్ ఇచ్చాక నమ్ముకోవాలి.
ఇబ్బంది అయిపోయింది. చెప్పారా మరి వైసీపీ వాళ్ళు చెప్పారా? మంచిగా డిమాండ్ చేస్తున్నాం, రోడ్డు వేయమని. రోడ్డు బాగుందా? మంది బాగుందా ఇది? రోడ్డు వర్షం పడితే పాడైపోతుంది, మునిగిపోతుందా? మునిగిపోతుంది. కొత్త రోడ్డు వేయాలా? ఇది ఒక్కడే వేస్తే చాలు. డౌట్ నీకు?
ఒకళ్ళు లాంగ్ అని ఒకరు షార్ట్ తీయండి, ఒకరు జనాలు కవర్ అయ్యేటట్టు తీయండి, ఒకరు ఓన్లీ.
అది కూడా ఏం డౌట్ వేపిస్తారా? ఏ హీరో యంగ్స్టర్స్ అందరు ఎక్కడనే ఉన్నారు? రోడ్లు బాగున్నాయా? ఎక్స్పైర్కి రోడ్డుకి సంబంధం ఉంది?
మనం కూడా ఓటే, మనం కూడా ఓటేసాం కదా.
రోడ్లు అన్ని చోట్ల బాగున్నాయా? గోతులు ఉన్నాయా? గోతులు ఉన్నాయి కదా, చేపించాలా కొత్త రోడ్లు? వేయించాలా వద్దా? వేయించాలి కదా. ఏ బండి అయినా, ఏ ఆటో అయినా, బస్సు అయినా ఫాస్ట్గా వెళ్ళాలంటే ఏముండాలి? రోడ్లు వేయించాలి. అందుకని అడుగుతున్నాను, జనరల్గా అభిప్రాయం అడుగుతున్నాను. కార్పొరేటర్ కాదు, రోడ్లు బాగున్నాయా బాగోలేదు, కొత్త వేయాలనేది బాగాలేదు, బాగాలేదు, వేయించాల్సిందే కొత్త రోడ్లు అనేది. మీరు వంటనే కదా, అన్ని చోట్ల బాగున్నాయి కదా? ఎక్కడ బాగాలేదు? శంకర్ గారి ఇంటి ముందు రోడ్డు బాగుందా? అది ఒక్కటి బాగుందా? మిగతా బాగాలేదు. సిగ్నార్లో బాగాలేదు, గోతులు ఉన్నాయి. యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయా? అవుతున్నాయి. అవును చెప్తాం. మీ పేరు? హరీష్ గారు. మీరు? ఏక్నాథ్. మీరు? సుబ్రహ్మణ్యం గారు. సుబ్బు గారు. మీరు ఇంకా యాక్టివ్ ఉన్నారు. మీరు బయట స్పీడ్ అనుకుంటే కొంచెం స్లో కనబడుతున్నారు ఇక్కడ.
మహేష్ గారు, మహేష్ గారు.
అంటే అలాగే ఇందాక ఎలా అంటున్నారు? తప్పనిసరిగా చెప్పండి, తప్పనిసరిగా చెప్పండి, ఏదైతే ఉందో వాస్తవం చెప్పండి. చెప్తే దాన్ని బట్టి రోడ్లు బాగున్నాయా బాగాలేదా ఏం చేద్దాం అనేది. ఏమో రోడ్డు మిమ్మల్ని రోడ్డు బాగానే ఉందా? వేయాలా కొత్తది? కొత్త రోడ్డు వేయాలా? ఇలా ఉంటే పర్వాలేదు. రోడ్డు బాగానే ఉంది, కొత్తది వేశారు. ఇలా తిరగండి, ఇలా తిరగండి, న్యాయం తిరగండి. ఓకేనా?
రోడ్డు బియ్యం చేస్తే
కొత్త రోడ్డు రెడీ చేస్తాం. ఈ రోడ్డు అంతా బాగా మునిగిపోతుంది కదా, నీళ్లు వచ్చేసి ఎక్కువ మునిగిపోతుంది, డ్రైనేజ్ కూడా కలిసిపోతుందంట, వాటర్ ఇబ్బంది ఉందని చెప్తున్నారు. వేద్దాం.
ఇప్పుడు కూడా వేయలేదు. ఎప్పుడు బాగా ఉన్నా చీకట్లో వెళ్ళాలంటే భయంగా ఉంది కదా.
అవును కనపడదుగా, లైట్స్ ఒక్కొక్కసారి ఎలాగో ఇబ్బంది అవుతుంది.
ఇంటీరియర్ కండక్టర్ గారు రోడ్డు బాగుంది, బాగా
చెప్తాం, కోతులు ఉన్నాయంట అక్కడ,
అయితే అసలు పొద్దున్న అసలు చెత్త దడాబడి ఎలర్జీ ఇన్ఫెక్షన్ అన్ని బయట వచ్చేస్తాయి. దోమలు విపరీతంగా వస్తాయి.
దోమలు కూడా. మరి కార్పొరేషన్ వాళ్ళు బాగా పనిచేస్తున్నాం, చెత్తనాయిత నగరమా మాకు అవార్డు వచ్చింది అంటున్నారు.
మూడు రోజుల నుంచి మేమందరూ ఒకరొకరు మాట్లాడుకోవడమే కానీ ఎవరు వాళ్ళు మాకెందుకు మాకెందుకు అంటున్నారే కానీ ఎవరు కేర్ తీసుకోరు.
కేర్ తీసుకోవట్లేదు,
మాకెందుకు మేము నలగం.
పంపిస్తాం.
ఒకరు చెప్తే అవ్వదు, పది మంది చెప్తే అది వింటారు, అది మీరు పాటిస్తారు, అప్పుడు మాకు ప్రయోజనం.
అవును,
ఒకరొకరు
మీది ఎక్కడ ఇల్లు ఎక్కడ మర్చిపోయాను.
చెప్పండి.
ఈ రోడ్ చివరికి మీ పేరు రేఖారాణి గారు. నేను పంపిస్తాను రేపు, కానీ నేను పంపిస్తాను. ఏమ్మా
అలాంటి ముసలోళ్ళు పడిపోతున్నారు. కాలువ కాలువలు కూడా తీసి
పడిపోతున్నారు, సరిగ్గా తీయట్లా, నీళ్లు బాగా వచ్చేస్తున్నాయి అంట కదా ఈ మధ్య. బురద బురద అయిపోతుంది. చెప్తాం, కొత్త రోడ్డు ఏమని అడుగుతున్నాం. అట్లా గట్టిగా
ఈ నమస్తే పెట్టేది మేము ఉన్నాం కదా ఇక్కడ.
ఉందండి అన్ని చోట్ల వేయాలి, కొత్త వేయాలి, చేయాలి. బాగా నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి అంటున్నారు. ఇవాళ బండి తోలానికి చాలా ఇబ్బంది ఉంది. మీ పేరు? సరే, thank you, మంచి సమాచారం చెప్తున్నారు. చెప్తాం, బండ్లు బండ్లు ఇబ్బంది బాగానే ఉందా?
ఏలా సార్, మొత్తం గోతులే ఉన్నాయి, మొత్తం గోతులే ఉన్నాయి.
మొత్తం గోతులు ఉన్నాయా?
మొత్తం చాలా ఇబ్బందిగా పడేది.
ఎంత ఇబ్బంది ఉందా?
మొత్తం కోల్ బిల్డ్ వచ్చేస్తుంది ఆట పద్దాక.
ఏంటిది?
ఆటో ఇబ్బంది పడిపోతుంది పద్దాక.
ఫోర్క్ బెండ్ వస్తుందా?
తోలినప్పుడు ఇబ్బంది ఉంది రోడ్డు
ఫోర్క్ కూడా బెండ్ వస్తుంది. ఎంత అయింది? అయింది.
పద్దాక పడిపోతున్నారు.
బాలేదు. ఏంటి రోడ్లన్నీ వేయించాలా? కొత్త ఎక్కర్లేదా? రోడ్డు వేయించాలా? కొత్తది వేయించాలి. తుమ్ము వస్తుందా లోపలికి? వస్తుంది. చెప్తాం. ఏం పేరు మీది? అచ్యుతరావు. చెప్తాను.
తీస్తున్నాను, బ్యాటరీ అయిపోద్ది మళ్ళా, అందుకని.
వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఎటు వస్తారు తెలియట్లా. అంటే అక్కడ మినిస్టర్ గారు కారు సాపీకి వెళ్ళాలి కదా, అక్కడ వేసాంలేండి, అది బాగుంది. ఇదైతే బాగా ఇబ్బంది ఉంది, ఇబ్బంది చెప్తాం, బలంగా చెప్తాం, బలంగా ఫైట్ చేద్దాం. ఏంది దుమ్ము పడుతుందా బాగా? మరి మీదేం పెద్ద స్వీట్ షాపు, ఇబ్బంది పడుతున్నారా? ఇబ్బంది ఉంది. మరి స్వీట్స్ మీద అందుకని కవర్ కప్పుకున్నారా? తొందరగా ఏమంటారా, లేట్గా ఏమంటారు? రేటు తొందరగా ఏమంటారా? ఏం పేరు మీది? ఏంటిది?
రోడ్లు ఎక్కడ బాగున్నాయి?
ఇగో ఇప్పుడు దాకా వేయించలేదు, దుమ్ము దుమ్ము.
ఏమా
ఏమీ లేదు. ఘోరం, మరి ఘోరం లేదు.
అసలు ఇట్లా రోడ్లు
వేసుకోండి.
దుమ్ము పడిపోతుందా?
బండ్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా పడిపోతున్నారు.
ఏమా
ఎందుకంటే ఎంత అసహ్యంగా ఉంది చూస్తే బాగోలేదు రోడ్డు. చేసుకుంటే కొద్దిగా బాగుండదు. రోడ్లో పడిపోతున్నాను, మొన్న నిన్న కూడా పడిపోయాను.
నిన్న కూడా పడిపోయారు.
ఇద్దరు కుర్రాడు పడిపోయారు.
చెప్తాం, తప్పనిసరి చెప్తాం.
వెనక్కుండాలి నువ్వు.
పశ్చిమ నియోజకవర్గంలో అన్ని ప్రధాన రహదారులన్నీ కూడా గోతులమైపోయిపోయింది. పెద్ద పెద్ద గుంతలు పడ్డాయి, నీళ్లు నిలిచిపోతున్నాయి. రోజు దీని మీద పాదచారులు, ద్విచక్ర వాహనదారులు, అలాగే కార్లు వేసుకెళ్లే వాళ్ళు కానీ అనేక ప్రమాదాలకు గురవుతా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇంతవరకు కూడా అనేక చోట్ల janasena party తరఫున కాళేశ్వరం మార్కెట్ దగ్గర, చిట్టినగర్ సెంటర్ వద్ద, కబేళా వద్ద, సితారా సెంటర్ వద్ద, నెహ్రూ బొమ్మ వద్ద, అదేవిధంగా కుమ్మరిపాలెం వద్ద కూడా అనేక సార్లు సందర్శించాం, ధర్నాలు నిర్వహించాం. ఈ రోజున కోమల విలాస్ వద్ద నుంచి royal centre royal hotel centre వద్ద వరకు ఉన్నటువంటి రోడ్డును పరిశీలించాం. ప్రజలందరూ కూడా ఒక్కటే చెప్తున్నారు, ఈ ఒక్క రోడ్డు కాదు మహేష్ గారు, నియోజకవర్గంలో అన్ని రోడ్లు కూడా గోతులు పడిపోయినాయి, గుంతలు పడ్డాయి, కానీ ప్రభుత్వం మాత్రం స్పందించట్లా. మరి మంత్రి గారి ఇంటి ముందేమో రోడ్డు వేసుకోవడానికి కార్పొరేషన్ దగ్గర నిధులుంటాయి, కాంట్రాక్టర్ దొరుకుతారు. కానీ మరి మన రోడ్లు వేయడానికి ఎందుకు కాంట్రాక్టర్లు దొరకరు, ఎందుకు నిధులు మంజూరు చేయడం సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు. మరి ఒక్కొక్క దగ్గర కూడా ప్రారంభోత్సవం పేరుతో రెండు రెండు శిలాఫలకాలు వేశారు. ఒక్కొక్క శిలాఫలకం వేసి ఇప్పటికి ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయింది. రోడ్డు వేయడానికి ఈ ప్రభుత్వానికి కానీ కార్పొరేషన్ అధికారులు కానీ ఎందుకు తీరిక లేదని వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు. మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ నాడు నేడు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. నాడు నేడు నిర్వహించాల్సిన దానికన్నా ముందు మీరు ఈ ప్రాంతాలు పరిశీలించి నాడు రోడ్లు ఎలా ఉన్నాయి, నేడు రోడ్లు ఎలా తయారైన దాని మీద కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది కార్పొరేషన్ అడ్డాగా మార్చుకొని ఇప్పటికే వందలాది అక్రమ నిర్మాణాలు చేపట్టారు. దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ కనీసం మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రోడ్డు నిర్మాణాల మీద పెడితే బాగుంటుందని స్థానికులు ప్రజలు మనందరికీ కూడా వచ్చి చెప్తా ఉన్నారు. స్ట్రీట్ లైట్లు ఎలగట్లా, దోమలు విపరీతంగా ఉన్నాయి, ముంపుకు గురవుతా ఉన్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క అవకాశం ఇచ్చినందుకు మమ్మల్ని ఎంత ఏడిపించాలంటే అంత ఏడిపిస్తున్నారు, ప్రజలు ఆవేదన చెందుతా ఉన్నారు. తప్పనిసరిగా రాబోయే స్థానిక ఎన్నికల్లో వైసీపీకి బుద్ధి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా తక్షణమే పశ్చిమ నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని రోడ్ల మీద కూడా దృష్టి సారించాలి. నిర్మాణాలు అన్ని గోతులు పట్ట అన్ని నిర్మాణాలకు కూడా మరమ్మతులు చేపట్టాలి. అదేవిధంగా నూతన బీటీ రోడ్ల నిర్మాణం కూడా చేపట్టాలని కమిషనర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తాను. రాబోయే పది రోజుల్లో గనక మీరు మరమ్మతులు చేపట్టకపోయినా, నూతన రోడ్ల నిర్మాణానికి మీరు కాంట్రాక్టర్లకి నిధులు కేటాయించకపోయినా సరే కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమం చేస్తామని కూడా హెచ్చరిస్తాం. పశ్చిమ నియోజకవర్గంలో అన్ని ప్రధాన రహదారులకు సంబంధించినటువంటి రోడ్లన్నీ కూడా పూర్తిగా అస్తవ్యస్తం అయిపోయినాయి, గోతులు పడ్డాయి, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ గోతుల వలన దుమ్ము ధూళి రేగి షాపుల్లోకి కానీ ఇళ్లలోకి కానీ వెళ్ళి వాళ్ళకి పెద్ద ఎత్తున అనారోగ్యం పాలవుతా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని విజయవాడ నగరపాలక సంస్థ వెంటనే రోడ్లు నిర్మించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి మీరు కరోనా టైం అయినా పన్నులు కట్టించుకుంటారు, అలాగనే అదనపు వడ్డీలు వసూలు చేస్తారు. కానీ రోడ్ల నిర్మాణం చేయమంటే మాత్రం నిధులు లేవు, కాంట్రాక్టర్లు లేరు అనేటువంటి వంక పెడతా ఉన్నారు. ఇది ఏమాత్రం అంత సమంజసమైనటువంటి పద్ధతి కాదు. మంత్రి గారి ఇంటి ముందు రోడ్డు వేయడానికి మీ దగ్గర నిధులు ఉంటాయి, కాంట్రాక్టర్లు దొరుకుతారు. కానీ ప్రజలు నిత్యం తిరిగేటువంటి రోడ్లకు మాత్రం టెండర్లు పిలవడానికి కానీ నిర్మాణాలు చేయడానికి కానీ కాంట్రాక్టర్లు ఎందుకు దొరకరని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఇప్పటికే ప్రజలు పెద్ద ఎత్తున బాధపడతా ఉన్నారు. మరొక అవకాశం మీకు ఇంకా రాదు. మీరు చేసినటువంటి తప్పును సరిదిద్దుకోవాలంటే ప్రజా సమస్యలు తక్షణమే పరిష్కరించాలని కూడా డిమాండ్ చేస్తారు. మరి చాలా మంది నాయకులు అక్రమ స్లాబ్లు వేయించడానికి, అక్రమ నిర్మాణాలు చేయడానికి పెద్ద ఎత్తున కార్పొరేషన్కి వెళ్ళొస్తూ ఉంటారు. కానీ మరి రాయల్ హోటల్ సెంటర్ నుంచి కోమల విలాస్ సెంటర్ వరకు రోడ్డు వేయించడానికి మాత్రం వీళ్ళకి తిరిగిలేదు, కార్పొరేషన్ దగ్గర అధికారుల దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మరి ఇదే రోడ్డుకు ఆనుకున్నటువంటి బ్రాహ్మణ వీధికి మాత్రం కొత్త రోడ్లు వేయడానికి కుదురుతుందా? దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ రోడ్డు మీద వ్యాపారస్తులు ఉంటారు. మీకు ఒక్కొక్క అనధికార నిర్మాణానికి ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు కాబట్టి అక్కడ రోడ్డు వేయించడానికి అవకాశం ఉంటుంది. కానీ పేద సామాన్య వర్గాలు తిరిగే దగ్గర ఎందుకు మీరు కొత్త రోడ్లు నిర్మాణం చేయట్లేదని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు, పై అధికారులు కూడా ఎమ్మట మీరు బయటకు రావాలి, బయటకు వచ్చి కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే కార్పొరేషన్ ఆఫీస్ ముట్టడి తేదీని కూడా